2 వారాల పాటు దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్లో నిర్వహించిన స్వచ్ఛత పఖ్వాడా 2025 కార్యక్రమాలు విజయవంతంగా ముగిశాయని అదనపు డివిజనల్ రైల్వే మేనేజర్ పిఈ ఎడ్విన్ తెలిపారు. రైల్వే సిబ్బంది, స్వచ్ఛత వాలంటీర్లు, స్థానికులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని, జన్ భాగీదారీ ద్వారా ప్రతి కార్యక్రమం విజయవంతమైందని ఆయన ప్రశంసించారు. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్లో 2 వారాల పాటు నిర్వహించిన స్వచ్ఛత పఖ్వాడా 2025 కార్యక్రమాలు విజయవంతంగా ముగిశాయి. దీని ముగింపుగా అక్టోబర్ 15న డిఆర్ఎం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు డివిజనల్ రైల్వే మేనేజర్లు పిఈ ఎడ్విన్, కొండ శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత 2 వారాలుగా విజయవాడ డివిజన్లో పలు స్టేషన్లు, కాలనీలు, కార్యాలయాల్లో విస్తృత స్థాయిలో పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. రైల్వే సిబ్బంది, స్వచ్ఛత వాలంటీర్లు, స్థానికులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని, జన్ భాగీదారీ ద్వారా అన్ని కార్యక్రమాలు విజయవంతమయ్యాయని ప్రశంసించారు. ప్రయాణికుల నుంచి అందుతున్న స్పందన, సిబ్బంది చొరవ, సమాజ భాగస్వామ్యంతో విజయవాడ డివిజన్ పరిశుభ్రతలో ముందంజలో ఉందని డివిజన్ రైల్వే ఉన్నతాధికారులు పేర్కొన్నారు.
మనకు తెలుసు, స్వచ్ఛత అనేది ఇప్పుడు the latest మనం చేస్తున్న డిసిషన్స్లో ఒకటి. ప్రపంచం అంతా చూస్తే యూరోపియన్ కంట్రీస్ కానీ జపాన్, సింగపూర్ చాలా క్లీన్గా ఉంటాయి. ఏ దేశమైనా క్లీన్లీనెస్గా ఉన్నదంటే అది సివిలైజ్డ్ నేషన్ అని, ఒక డెవలప్డ్ నేషన్ అనే ఫీలింగు మనకి జనాలకు ఉంటుంది. మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు దీన్ని ఒక దీని కింద ఒక ఉద్యమం కింద తీసుకుని స్టార్ట్ చేశారు. అది ఈ సంవత్సరం స్వచ్ఛోత్సవ 2025 కూడా ఇదే విధంగా సెలబ్రేట్ చేస్తున్నాము. దీనిలో కారణం ఏంటంటే, స్వచ్ఛత అభియాన్ ఇండిపెండెన్స్ డే క్లీన్లీనెస్ డ్రైవ్లో మనం ఏం చేసామంటే, మెయిన్ థీమ్ ఏంటంటే స్వచ్ఛత అభియాన్. ఇది 1 ఆగస్ట్ నుంచి 15th August వరకు జరిగింది. మనం ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్లో భాగంగా ఏం చేసామంటే, స్వచ్ఛత అభియాన్ 54 స్టేషన్లోని కంప్లీట్గా క్లీనింగ్ స్టార్ట్ చేసామండి. 54 స్టేషన్లు. ఇప్పుడు ఇంతకు ముందున్న రైల్వే స్టేషన్స్కి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తుంది. ప్రజల్లో అవేర్నెస్ కలిగించాము. ఆ ఒక్కరోజే 54 స్టేషన్లో స్టార్ట్ చేసాము. టోటల్ 20,000 స్క్వేర్ మీటర్ల ఏరియా ఆ రోజు నుంచి స్టార్ట్ చేయడం మొదలుపెట్టాము. 2,000 మంది పార్టిసిపెంట్స్ స్వచ్ఛతా ప్లెడ్జ్ తీసుకున్నారు. మన దేశాన్ని ఎవరు మన ఇంటి నుంచి శుభ్రత అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ప్రతి స్టేషన్లో కూడా ఆ క్లీన్లీనెస్ చేయాలని రైల్వే వాళ్ళు మరి మిగతా వాళ్ళు కూడా ప్లెడ్జ్ తీసుకున్నారు. రైల్వే ఎంప్లాయీస్తో పాటు 1500 మంది వాలంటీర్స్ జాయిన్ అయ్యారండి శ్రమదాన్ కింద.
వీళ్ళకన్నీ చేయాలంటే మనం ఏం చేసామంటే, రైల్వే వాళ్ళు 171 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసాము. 11 ప్రభాత్ ఫెరీస్, అంటే మార్నింగ్ చుట్టూ మనం ప్లకార్డ్స్ పట్టుకొనివ్వండి, బ్యానర్స్ పట్టుకొని తిరిగితే అది అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తుందన్నమాట. ఇవి చేసాం. 30 కిలోమీటర్ల ట్రాక్ ఆ ఒక్క ఆగస్టు 1, 2 తేదీల్లోనే 30 కిలోమీటర్స్ ఆఫ్ ట్రాక్. ఇంతకుముందు ట్రాక్లు ఏంటి, ర్యాక్స్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవన్నీ క్లీన్ చేసాం. ఇప్పుడు మన ఫారిన్ రైల్వేస్ ఎలాగుంటాయో, అంటే డెవలప్డ్ నేషన్స్, జపాన్ రైల్వేస్, సింగపూర్ టైప్లో తయారు చేసామండి. ఇంకోటి అంటే స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్. ఎవరైనా సరే లిట్టరింగ్ చేశారు అని అంటే మాత్రం పెనాల్టీ. ముందు చిన్న చిన్న వాటికైతే కౌన్సిలింగ్ అవి చేస్తాం, చేయకపోయినంటే మాత్రం వాళ్ళ మీద పెనాల్టీ. 20 ఫైన్స్ చేసామండి. ఆ ఒక్కరోజు 4000 పెనాల్టీ కూడా కలెక్ట్ చేసాము. 27 స్వచ్ఛతా వర్కర్స్కి మేము ఏంటంటే ఎంకరేజ్మెంట్గా చేయడానికని 27 స్వచ్ఛతా వర్కర్స్కి వాళ్ళకి రికగ్నైజ్ చేసే సర్టిఫికెట్స్ కూడా అందజేసాం. ఈ సర్టిఫికేట్స్ వల్ల అంటే మోటివేషన్ వస్తుంది. మనం we should take pride in keeping our premises clean. అదేవిధంగా రైల్వే అనేది లార్జెస్ట్ నెట్వర్క్. దీంట్లో మనం అంతా ఇంత పెద్ద చేసామంటే ఆల్మోస్ట్ ఇండియా అంతా కవర్ అవుతుంది.